Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి బీరకాయ మసాలా కర్రీ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, జీరా రైస్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళైనా ఖచ్చితంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసేసండి. ప్రాసెస్లోకి వెళ్దాం, వచ్చేయండి. ఎండు కొబ్బరి అనమాట. నేను ఈ సైజ్ది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎండు కొబ్బరి, ఒక 5-6 ఎల్లిపాయలు, అంతే అల్లం అనమాట. 1 ఇంచు కట్ చేసి పెట్టేసుకున్నాను. 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ధనియాలు 1 స్పూన్ అనమాట. ఇవన్నీ మంచిగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. వీటితో పాటు ఒక గుప్పెడు వేయించుకున్న పల్లీలు అనమాట. నేను ఆల్రెడీ వేయించుకొని పెట్టేసుకున్నాను. ఆయిల్ కాకుండా ప్లెయిన్గా రోస్ట్ చేసేసేయాలన్నమాట. రోస్ట్ చేసేసుకొని ఇట్లా అన్ని మిక్సీలో వేసుకొని ఒక బ్లెండ్ చేశాక అప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అంతే ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్, అంతే కారం అనమాట. మనం కొంచెం గ్రేవీ కర్రీలో కూడా వేసుకుంటాము, అందుకని కొంచెం గ్రేవీలో తగ్గించుకొని ఓన్లీ గ్రేవీకి సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా వాటర్ పోసుకొని స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా వీలైనంత స్మూత్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ బీరకాయలు వచ్చేసి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. మంచిగా ఇట్లా చెక్కు తీసేసుకొని పైది ఇలా మనం గుత్తొంకాయకైతే ఎలా కట్ చేసుకుంటాం, మిడిల్లో 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాం కదా, అలా లైట్గా ఘాట్లు పెట్టేసి వదిలేసేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర అనమాట వేసుకున్నాక మంచిగా చిటపట్లాడాక ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 4 పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం బంగారు కలర్లోకి వస్తుంది అనంగా ఆనియన్స్ పసుపు అయితే వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒక 3 మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న హాఫ్ బీరకాయ క్వాంటిటీకి అనమాట. హాఫ్ కిలో బీరకాయ క్వాంటిటీకి 3 మీడియం సైజ్ అయితే టమాటోస్ తీసుకొని ఇట్లా ప్యూరీ చేసుకొని వేసుకున్నాను. లేదు అంటే మీరు డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. టమాటో ప్యూరీ వేస్తే ఏమైందంటే కొంచెం గ్రేవీ కూడా కలిసి వచ్చింది అనమాట. ఇలా టమాటో ప్యూరీ వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇట్లా ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా, టమాటో ప్యూరీలో ఉన్న వాటర్ని ఇంకిపోయేదాకా మంచిగా ఫ్రై చేసేసుకున్నాక ఇలా బీరకాయ మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చెక్కు తీసుకొని అవి వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నాక మనం ఆల్రెడీ గ్రేవీలో కొంచెం సాల్ట్ వేసాము. ఇప్పుడు ముక్కల కోసం ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాం అనమాట. సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సాల్ట్ కొంచెం ముక్కలకి పట్టడానికి అంతే, ఉడికేటప్పుడు ఆ ముక్కలు కూడా మంచిగా తొందరగా ఉడికిపోతాయి అనమాట. సాల్ట్ వేయగానే నీరంతా బయటకు వచ్చేసి ఇంకా సాల్ట్ వేసుకున్నాక మంచిగా ముక్కలు కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ దాకా అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సాల్ట్ వేసాం కాబట్టి ఆ వాటర్ కూడా మంచిగా బయటకు వస్తాయి. బీరకాయలో నుంచి వాటర్ అయితే మంచిగా ఇట్లా బయటకు వచ్చేసి లైట్గా మగ్గిపోయింది. ఆల్మోస్ట్ బీరకాయ అయితే ఉడికిపోయింది అనమాట. వీటికి లేత బీరకాయలు కనుక తీసుకుంటే కర్రీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇది చూసారు కదా, లేత బీరకాయలు అయ్యేసరికి ఎంపట్లోనే ఉడికిపోయింది కూడా.
ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి పల్లీల పేస్ట్, అదైతే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఆయిల్ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. బీరకాయలు ఆల్రెడీ సగం ఫ్రై అయిపోయినాయి కాబట్టి, అంటే సగం కుక్ అయిపోయినాయి కాబట్టి కొంచెం చిన్నగా మంచిగా మిక్స్ చేసేసుకుంటూ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా, అంటే ఆయిల్ మొత్తం పైకి తేలేలాగా పేస్ట్ ఉడికించుకోవాలి. అదేనండి, పేస్ట్ పచ్చివాసన పోయేటట్టు మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. అప్పుడే మంచిగా ఉడికినట్టు. ఇదైతే పేస్ట్ మంచిగా ఉడికితే గ్రేవీ టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మంచిగా ఇలా ఉడికించేసుకోవాలన్నమాట. బీరకాయలతో కొంచెం జాగ్రత్త, ఆల్రెడీ మనకి ఉడికిపోయాయి కాబట్టి చెప్పాను కదా, లేత బీరకాయలు అయ్యేసరికి కొంచెం మళ్ళీ స్మాష్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని మూత అయితే పెట్టేసా అనమాట. పెట్టేశాక చూసాం కదా, ఇలా మంచిగా ఆయిల్ అయితే పైకి తేలాలన్నమాట. పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. పేస్ట్ అయితే మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఇలా పచ్చివాసన పోయాక కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చింది కదా. ఇప్పుడు మనం మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం గ్రేవీ థిక్నెస్ కావాలా లేదా పల్చగా కావాలా అనేది చూసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే రైస్లోకి చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసి కొంచెం గ్రేవీ లాగా అయితే పెట్టుకున్నాను అనమాట. మీరు చపాతీ, రోటీ వీటిలలోకి అయితే మీకు కొంచెం థిక్నెస్గా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం మంచిగా గ్రేవీ లాగా పెట్టేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టుకొని చిన్న సిమ్లో మంచిగా ఒక 10 మినిట్స్ లేదా 5 మినిట్స్, అంటే మనకు ఉడికిన దాన్ని బట్టి 10 మినిట్స్ లేదా 5 మినిట్స్ అయితే ఉంచేసుకోవచ్చు. నేనైతే ఒక 2 మినిట్స్ ఉంచాను అంతే. ఆల్రెడీ నాకు బీరకాయలు ఉడికిపోయినాయి కాబట్టి మంచిగా ఇలా గ్రేవీ లాగా అయ్యాక ఉడికిపట్టాక కసూరి మేతి కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇంకా ఏముంది, మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, జీరా రైస్లోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే బీరకాయ కర్రీ, బీరకాయ టమాటా ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా బీరకాయ మసాలా కర్రీ ఇలా ట్రై చేసేసేయండి. చాలా మంచిగా నచ్చుతుంది అనమాట. అందరికీ, తిననోళ్ళు కూడా ఇష్టంగా తింటారు. రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేసేసేయండి, అంతే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్తారని కోరుకుంటున్నాను. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్ మీ భార్గవి, Tenali Pilla vlogs. Okay bye, వెళ్ళొస్తాను.